హిట్ టీవీ అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ నాగేంద్ర కుమార్. నిన్నే రిలీజ్ అవ్వాలి ఫంక్షన్లో బ్రహ్మాండమైన వర్ష బీభత్సంలో Pawan Kalyan పవర్ స్టార్ ప్రభంజనం మధ్య రిలీజ్ కావాల్సిన ట్రైలర్ కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల నిన్న రిలీజ్ కాలేకపోయింది. ఇవాళ గంట జస్ట్ టూ అవర్స్ క్రితమే అఫీషియల్గా రిలీజ్ చేశారు డివివి దానయ్య గారు. డివివి ఎంటర్టైన్మెంట్స్ పతాకం మీద సుజిత్ దర్శకత్వంలో పవర్ స్టార్ Pawan Kalyan గ్యాంగ్స్టర్గా నటిస్తున్న ఈ సినిమా రేపు ఇరవై ఐదవ తారీఖున రిలీజ్ అవుతున్న ముందు జస్ట్ టూ డేస్ ముందు ట్రైలర్ రిలీజ్ అవ్వడం అన్నది అందరికీ గూస్ బంప్స్ తెప్పించింది. అందరూ విపరీతమైన ఉత్కంఠతో ఉద్వేగంతో ఎదురు చూసిన ఈ ట్రైలర్ ఇవాళ మధ్యాహ్నం రిలీజ్ అయింది. అండ్ ఫ్యాంటాస్టిక్ ట్రైలర్, ఎందుకంటే గ్యాంగ్స్టర్ డ్రామాస్ ఈ మధ్య రోజుల్లో మనకి చాలా రోజులైంది వచ్చి, బట్ వచ్చిన రోజుల్లో కూడా మోస్ట్ పవర్ఫుల్ హీరోలు చేసినప్పుడు వచ్చిన ఆ ఇంపాక్ట్, థియేట్రికల్ ఇంపాక్ట్ ఏదైతే ఉందో ఆ ఇంపాక్ట్ ఇంకొకరితో చేసినప్పుడు ఎప్పుడు రాలేదు. అక్కడక్కడ కొన్ని కొన్ని సినిమాలు ఆడిన సందర్భాలు ఉన్నప్పటికీ పవర్ స్టార్ Pawan Kalyan లాంటి ఒక పవర్ హౌస్ థండర్ స్టామ్ చేస్తే కనుక ఆ గ్యాంగ్స్టర్ డ్రామా, ఆ బ్లడ్ షెడ్, ఆ యాక్షన్, ఆ వైలెన్స్, ఆ అటాక్ ఇవన్నీ ఏ రేంజ్లో ఉంటాయన్న వాటన్నిటికీ ఒక మచ్చు తొనుకగా ఈ రోజున ట్రైలర్ రిలీజ్ అయింది. రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల ఎంతో దాదాపుగా ఉన్నది. ఆ రెండు గంటల రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల ట్రైలర్ అంతా కూడా అసలు Pawan Kalyan power star gangster Ojas Gambhir క్యారెక్టర్ని డెవలప్ చేయడంలో, ప్రొజెక్ట్ చేయడంలో ఇంప్రూవ్ చేసి ఒక్కసారిగా తెర మీదకి ఒక టైగర్ లాగా వదిలిన ఆ వాతావరణం ఏదైతే ఉందో ట్రైలర్ మొత్తం అంతా కూడా చూస్తుంటే గూస్ బంప్స్ రాక తప్పదు ఎవరికైనా. నా కొడకల్లారా
గంభీర నా కొడకల్లారా.
అన్న ఒక మాట ఉంది చూసారా, ఆ మాట మామూలు మాట కాదు. పవర్ స్టోర్ పవర్ స్టార్ మా నోటి మాట ఒక పవర్ఫుల్ తోటలాగా వచ్చింది ఆ ఎండింగ్ ఆఫ్ the ట్రైలర్లో. అండ్ మధ్యలో ఒక చోట ఒక్కడే ఒక్కడున్నాడు, వాళ్ళని తట్టుకోవాలి అంటే శుభలేఖ సుధాకర్ చెప్పిన క్యారెక్టర్ డైలాగ్తో ఒక్కసారిగా Pawan Kalyan single eye, single look, single gun, single start, అలాంటి ఒక వాతావరణంలో ఎప్పుడైతే పవర్ స్టార్ క్యారెక్టర్ ఎంటర్ అయిందో అస్సలు దిమ్మ తిరిగిపోయినంత ఇంపాక్ట్ ట్రైలర్లోనే క్రియేట్ అయిందంటే థియేటర్లోని ఆ ఆ సౌండింగ్లో ఆ సౌండ్ ట్రాక్స్ మధ్య ఎంత బ్రహ్మాండంగా ఉంటుంది, థియేటర్ ఏ విధంగా దద్దరిల్లిపోతుందో మనకి ముందుగానే తెలియడానికి ఇది ఒక జస్ట్ ఒక శాంపిల్ మాత్రమే లా వచ్చింది ఈ ట్రైలర్. అందులో టాటూ ఏంటి నీ చేతి మీద రాసిన టాటూ ఏంటి? ఆ టాటూకి ఒక్కటే అర్థం, ఆ టాటూకి అర్థం revenge, revolution and bloodshed, attack, success, victory. సింహాసనం, సామ్రాజ్యం చేజార్చుకున్న లేదా మళ్ళీపోయిన ఒక ఒక వ్యక్తి, ఒక శక్తి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చినప్పుడు తన సామ్రాజ్యాన్ని తను ఏ విధంగా మళ్ళీ చేజిక్కించుకున్నాడు, మళ్ళీ ఏ విధంగా పొందగలిగాడు అన్నదే ఈ గ్యాంగ్స్టర్ డ్రామా ఓజాస్ గంభీర్ సినిమాలో ఉన్నది. అదే ఈ ట్రైలర్లో కూడా మనకు కనిపిస్తుంది. అండ్ జస్ట్ ఆ జస్ట్ ఒక గ్లింప్స్, ఆ హీరోయిన్ రావడం కానీ అండ్ Pawan Kalyan లుక్ ఇలా తిరగడం కానీ జస్ట్ ఒక జస్ట్ ఒక రిలీఫ్ లాగా ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి బేభత్సమే బేభత్సం, ఇంకా అక్కడి నుంచి దద్దరిల్లడమే దద్దరిల్లడం. ట్రైలర్లో ఆ కాన్సెప్టు, ఆ కంటెంట్ అంటే ఒక అభిమాని కనుక ఒక హీరోని గతంలో కూడా గబ్బర్ సింగ్ రిలీజ్ అయినప్పుడు ఆ డైరెక్టర్ హరీష్ శంకర్ తను Pawan Kalyan గారికి అభిమాని. ఆ డైలాగ్ థియేటర్లో ఈ రోజుకి ఎవరు Pawan Kalyan గారి అభిమానులు మర్చిపోలేరు. కంటెంట్ ఉన్నోడికి కట్అవుట్ చాలని ఒక డైలాగ్ రాశాడు, ఒక అద్భుతమైన డైలాగ్. Pawan Kalyan గారిని ఎలా వాడాలి, ఎంత వాడాలి, ఎక్కడ కట్ చేయాలి, ఏ డైలాగ్ చెప్పించాలి, ఏ షాటు, ఏ వాక్ ఎలా పెట్టాలన్నది హరీష్ శంకర్ ఆ రోజున గబ్బర్ సింగ్ లో ఏ రకంగా అయితే చూపించి మాస్టర్ చేసి బ్లాక్ బస్టర్ ల్యాండ్ మార్క్ కొట్టాడో అదే రేంజ్ లో ఈ రోజున సుజిత్ కూడా తన అభిమానాన్ని మొత్తం ప్రతి ఫ్రేమ్ మీద పోసి ప్రతి ఫ్రేమ్ని బ్రహ్మాండంగా ఒక కళాఖండంలో తీర్చిదిద్దాడు. అంత అద్భుతంగా, అత్యద్భుతంగా వచ్చిన ఆ ట్రైలర్ కాన్సెప్ట్ కాన్సెప్ట్ గొప్పది. ఎందుకంటే మనం చెప్పడం కాదు, ఆ ట్రైలర్లో ఉన్న గొప్పదనం అండ్ ఆ కైండ్ ఆఫ్ ఫిల్మింగ్, ఆ కైండ్ ఆఫ్ కంటెంట్ ఏదైతే ఉందో ఎప్పుడు కూడా ప్రపంచ చలనచిత్ర చరిత్రలోనే ఒక పవర్ఫుల్ హీరో చేసినప్పుడు దాని తాలూకా మైలేజ్ కానీ, దాని రీచ్ కానీ, దాని మాస్ ఫ్రెంజీ కానీ, ఆ ఫీవర్, ఆ యుఫోరియా వేరేగా ఉన్నాయి ఎప్పుడు కూడా. అండ్ కొత్త వాళ్ళు ఒకవేళ అలాంటి వాళ్ళు చేసినప్పటికీ కూడా అటువంటి సినిమాలతో ఎక్కడికో వెళ్ళిపోయారు. అటువంటి సినిమాలతో మనం మర్చిపోలేం దీవార్, మనం మర్చిపోలేం డాన్ అమితాబ్ బచ్చన్ గారు చేసినవి. ఆ సినిమాలతోనే అమితాబ్ బచ్చన్ గారు మరీ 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 ఆయన అసలే పొడుగు ఇంకా పొడుగు అయిపోయారు ఆ సినిమాతో. He became so taller as a hero, not not only as a just a person. అలాంటి ఇంకా పవర్ స్టార్ Pawan Kalyan గారి గురించి చెప్పే చెప్పేదేముంది, ఆయన ఒక మాస్ ఫీవర్, ఆయన ఒక మాస్ సంచలనం, ఆయన ఒక మాస్ ప్రభంజనం. అలాంటి వ్యక్తికి ఆ కైండ్ ఆఫ్ యాక్షను, ఆ కైండ్ ఆఫ్ వైలెన్స్, ఆ కైండ్ ఆఫ్ డ్రామా, యాక్షన్ డ్రామా ఏదుందో, ఆ రివెంజ్ డ్రామా ఏదుందో అలాంటివి మామూలుగా పండవు పవర్ స్టార్ Pawan Kalyan మీద. అండ్ అందులో డైలాగులు ప్రతిదీ అంటే బిగినింగ్లోనే ఉంది, సత్యం దాదా వైపే గన్స్ అన్ని పెట్టి ఉన్నాయని. ఏ సత్యం దాదా వైపు గన్స్ అన్ని పెట్టున్నాయి. ఈ సినిమా తర్వాత అన్ని లెక్కలు తేలుతాయి, అన్ని లెక్కలు అభిమానులు తేలుస్తారు, ముఖ్యంగా జనసేన నాయకులు జన సైనికులే తేలుస్తారని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా నేను చెప్పాలనిపించింది నాకు. అండ్ హండ్రెడ్ పర్సెంట్ లాస్ట్ వరకు కనుక మనం చూస్తే Pawan Kalyan గారి తాలూకా ప్రతి మూమెంటు ఆ ట్రైలర్ రెండు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్లో అసలు మామూలుగా లేదు. రేపు థియేటర్లు మామూలుగా ఉండవు, అభిమానుల కేరింతలతో దద్దరిల్లి బద్దలవుతాయని చెప్పడానికి ఈ ట్రైలర్ మనకి మన ముందుకి జస్ట్ ఒక శాంపిల్గా వచ్చింది. ఎంజాయ్. ట్వంటీ ఫిఫ్త్ మీరు అందరూ సినిమా చూసి బ్రహ్మాండంగా ఎంజాయ్ చేయండి. Blockbuster Pawan Kalyan power stars Ojas Gambhir.
Ojas Gambhira, Ojas Gambhira.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.